మంచితనం అన్ని వేళలా మంచిది కాదని, అందులోనూ అతి మంచితనం ఇంకా మంచిది కాదని కృష్ణ విషయంలో బాగా రుజువైంది. ముకుందని ఎంతగా నమ్మిందండి అసలు. ఇంట్లో వాళ్ళందరూ తనని కాదన్నా తను నటిస్తుంది, తను ఎప్పటికీ మారదు, ఒక పాము టైపు, పాముకి ఎంత పాలు పోసి పెంచినా తన బుద్ధి మార్చుకోదు అన్నట్టు ముకుంద కూడా అని చెప్పినా కూడా తన మీద బాగా నమ్మకం పెంచేసుకుంది. ఆఖరికి ఏం జరిగింది, తన భర్తనే అందరి ముందు కావాలి అంటూ మాట్లాడుతుంది. ఇంకా ఇంకొక ట్విస్ట్ ఏంది అంటే, ఆదర్శ్ కృష్ణని మురారిని తల్లిదండ్రులు మీరే నాకు అన్నట్టు చెప్పిన ఆదర్శ్ ఇప్పుడు కృష్ణనే తప్పు పడుతున్నాడు. ముకుందది ఏమీ తప్పు లేదు అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఓవైపు ముకుంద ఏమో కృష్ణ మీద పగ తీర్చుకుంటానని, ఖచ్చితంగా నా వల్ల నువ్వు బాధపడే రోజు ఇంకొకటి వస్తుంది అని చెప్పని వెళ్ళిపోతుందన్నమాట ఇంట్లోంచి ఏడ్చుకుంటూ. ఇక ముకుంద అలా వెళ్ళిపోతుందో లేదో ఆదర్శ్ కూడా తన బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఆదర్శ్ ఎక్కడికి రా ఎక్కడికి రా అని మురారి కృష్ణ అడుగుతూ ఉంటే, మొత్తం మీ వల్లనే ఇదంతా చేసింది, అసలు ఇదంతటి కారణం ముకుందకి ఏం తప్పు లేదు, మొత్తం కృష్ణనే తప్పు, కృష్ణే చేసింది అని అయితే చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కృష్ణ వాళ్ళిద్దరి జీవితాల్ని నిలబెట్టాలని, వాళ్ళిద్దరిని కలపాలని చూస్తే ముకుంద మాటలు నమ్మి కృష్ణ మీదకే వచ్చింది. దీన్ని బట్టి ఇప్పటికైనా కృష్ణకి అర్థం కావాలి, ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు, ఎవరి మీద అతి మంచితనం అస్సలు చూపించకూడదు అని.